హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు నేను ఒక అద్భుతం చూపిస్తాను రండి. ఇలాంటివి మన కంట్లో ఎప్పుడో కానీ పడవన్నమాట. అలా పడినప్పుడే కెమెరాలో బంధించడం నాకు అలవాటు అనమాట. చూస్తున్నారా, ఇక్కడ మెల్లగా అయితే వచ్చాడు. మనం కుక్కకి పెడతాం కదా నీళ్లు గిన్నెతోటి, ఆ నీళ్ళల్లో ఈ పిట్టలన్నీ ఎలా స్నానం చేస్తున్నాయో చూడండి. అసలు ఎంత ముద్దుగా ఉందంటే నేను ఎక్కడో దూరంగా కూర్చొని జూమ్ చేస్తూ కెమెరాని వీడియో తీశారనమాట. నాకు ఎంత ముచ్చట అనిపించిందో. ఆ కూనన్ని నీళ్ళు ఉన్నాయి, అందులోనే అన్ని దగ్గర దగ్గర ఒక 10 పెట్టెల వరకు ఇప్పటి వరకు అయితే స్నానం చేసినాయి అనమాట. మధ్య మధ్యలో మా అమ్మ వెళ్ళి మళ్ళా చెంబుతో పోసి వస్తూ ఉంది అనమాట. అమ్మాయి వెళ్ళినప్పుడు పిట్టలన్నీ కొంచెం దూరంగా వెళ్ళిపోయేటివి, మళ్ళీ వచ్చి మళ్ళీ అందులో ములిగేటివి అనమాట. చూస్తున్నారా, మళ్ళీ గిన్నె నింపింది కదా, ఇప్పుడు మళ్ళీ వస్తాయి చూడండి. మళ్ళీ వచ్చి మళ్ళీ ములుగుతున్నాయి. అసలు నాకు ఎంత మంచిగా అనిపిస్తుంది ఇలా చూస్తుంటే.
చూడండి ఫ్రెండ్స్, ఎలా స్నానం చేస్తున్నాయో pittalu.
pittalu చూస్తారా, ఎండకు అనుకుంటా ఎంత మంచిగా స్నానం చేస్తున్నాయి చూడండి.
ఎండకనుకుంటా చేసినాయే చేస్తున్నాయి, చేసినాయే చేస్తున్నాయి. ఇప్పుడు ఒక 10 పిట్టల వరకు స్నానం చేసినాయి. మేమేమో అయిపోయినప్పుడల్లా మళ్ళీ పోస్తున్నాం, మళ్ళీ వచ్చి మళ్ళీ ములుగుతున్నాయి. So cute. నేను దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతాయని జూమ్ చేసి మరీ తీస్తున్న వీడియో. మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చి స్నానం చేసినట్టుంది. ఆ మురికి చూడండి ఎలా అయిపోయినాయి గిన్నెలో నీళ్ళు, వాటి మీద పాపం దుమ్ము ఉంటుంది కదా, అదంతా నీళ్ళల్లో పడిపోతుంది. ఇంత అందంగా స్నానం చేస్తున్నాయి pittalu. నువ్వే తీసుకోవచ్చు.
మళ్ళీ నీళ్ళు అయిపోయినాయని మళ్ళీ పోసిందనమాట గిన్నె నిండా. మళ్ళీ వచ్చి చేస్తున్నాయి. కానీ తర్వాత కొద్దిసేపటికి ఏమైందంటే కుక్క వచ్చింది. ఆ పక్కనే కుక్క వచ్చేసరికి ఇంకా అవన్నీ కూడా వెళ్ళిపోయినాయి అనమాట. మళ్ళీ రాలేదు. చాలాసేపు చూశాను ఇలా చేసేసిన తర్వాత. కానీ ఫ్రెండ్స్ చూసారా వీటికి నీళ్ళంటే ఎంత ఇష్టమో. ఇప్పుడు ఎండాకాలం కదా ఫ్రెండ్స్, కొంచెం గిన్నెతోటి ఎక్కడైనా నీళ్లు పెట్టండి. అలానే pittalu స్నానానికని కాదు, తాగుతాయి కదా, తాగి వాటి కడుపు నింపుకోవడం కోసం. ఎండకి పాపం గొంతు ఆరిపోతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి అక్కడక్కడ గిన్నెలతోటి నీళ్ళు పెట్టండి, మనకే పుణ్యం అలా నీళ్ళు పెడితే. చూస్తున్నారా, ఇవి అసలు నీళ్ళు ఎక్కడా దొరకలేదనుకుంటా, ఇవాళ ఫుల్గా స్నానం చేసేసినాయి. కానీ చాలా హ్యాపీగా అనిపించింది ఇలాంటి videos చూసినప్పుడు, కొంచెం మనిషికి ప్రశాంతంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత ముద్దుగా స్నానం చేసేస్తున్నాయో. చూసారు కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి videos వస్తూనే ఉంటాయి. అలానే మన ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే సపోర్ట్ చేయండి మన ఛానల్ అయితే. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో వేసినా కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా ముద్దుగా చేసేస్తున్నాయో. ఇంకా మన ఇంట్లో ఉన్న జూలీ బయటకు రాలేదు కాబట్టి సరిపోయింది. అదైతే ఒక మరుగు మరుగుతుంది, పైన డాబా పైన కూడా కాకులను రానవదు, ఏమీ రానివ్వదు అనమాట. అది లోపల ఉంది కాబట్టి సరిపోయింది. Thanks for watching friends. Bye bye.